నమస్తే, నేను doctor Saji D'Souza from KSAC group of hospitals. ఇప్పుడు ఈ రోజులో మనం రీహాబ్ సెంటర్స్ చూస్తున్నాం కదా, రీహాబిలిటేషన్, రకరకాల రీహాబిలిటేషన్ అంటే ఫిజియోథెరపీ సెంటర్స్ బట్టి రీహాబ్ అనే పేర్లు మనం వింటుంటున్నాం. స్ట్రోక్ వచ్చిన పేషెంట్ కానీ, కార్డియాక్ సర్జరీ అయిపోయిన పేషెంట్ కానీ, న్యూరో సర్జరీ, బ్రెయిన్ సర్జరీ అయిపోయినా కానీ, లేదా నీ జాయింట్ సర్జరీ అయిపోయినా, ఎక్కడైనా సర్జరీ అయిన తర్వాత పోస్ట్ సర్జరీ రీహాబ్స్ మనం వింటున్నాం. అదేవిధంగా మన స్ట్రోక్, పారాలిటిక్ ఏదైనా అయిన తర్వాత ఉన్న రీహాబ్ మనం వింటున్నాం కదా. అలాగే ఏదన్నా విధంగా మస్కులర్ డిస్ట్రాఫీ వచ్చి మన చెయ్యి కాలు ఇట్లా కండరాలు శోషం అయిపోయి వీక్ అయిపోయిన వచ్చిన పేషెంట్స్కి ఉన్న రీహాబ్ వింటున్నాం. అలాగే మనం ఇదన్నీ వింటున్నాం. కానీ మీకు ఎంతమందికి తెలుసు, ఈ రీహాబ్కి అన్నింటికన్నా చాలా చక్కటి రీహాబ్ ఆయుర్వేదిక్ ద్వారా ఉన్న రీహాబ్ అని మీకు ఎంతమందికి తెలుసు? చాలా తక్కువ మంది కదా. మనము ఒక సర్జరీ అయిపోయిన తర్వాత అలోపతి డాక్టరు, ఆ సర్జరీ చేసే డాక్టర్ రెఫర్ చేసిన ఏదో ఒక సెంటర్లో మనం పోవడం జరుగుతుంది, కరెక్ట్? బట్ యాక్చువల్లీ ఆయుర్వేదములో చాలా గొప్ప రీహాబ్స్ ఉన్నాయి. మీరు మసాజ్ అని చెప్పుకొని చిన్న చూపు చూడకూడదు. మా బాడీలో ఎక్కువ ఏంటంటే ఆయిల్ బేస్డ్ ఉండదు. మన మెదడు నుంచి అన్ని నర్వ్స్ స్పెషలీ ఆయిల్ బేస్డ్ ఉండదు. అందుకే హార్మోన్ ఇంజెక్షన్ కూడా ఆయిల్ బేస్డ్గా ఉంటుంది. So oil is nothing but a good medium. So oil ఉన్న మెడిసిన్ మీ బాడీకి ఎంత మంచిగా ఇది అబ్సర్వ్ అవుతుంది అనేది మీకు తెలియదు. అందుకే ఆయుర్వేదిక్ రీహాబ్ చేసుకుంటే మీకు త్వరగా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మామూలుగా ఒక రీహాబ్ మీకు 6 months time పట్టింది అనుకో, ఆయుర్వేదిక్ రీహాబ్లో మీ సొల్యూషన్ 1 మంత్లోనే మీకు తగ్గిపోతుంది. చాలా తక్కువ ఖర్చులు, చాలా బెస్ట్ ఎఫెక్టివ్గా, ఏమి పెయిన్ లేకుండా. చాలామంది పేషెంట్స్, పారాలిటిక్ పేషెంట్స్ నా దగ్గర కంప్లైంట్ చేస్తారు, ఫిజియోథెరపిస్ట్ వచ్చిన తర్వాత సార్ నాకు లేనిపోయిన నొప్పులు వస్తుంది, చేయి పట్టి అట్టు అంటది, ఇట్టు అంటది, అది ఇది అంటది, నాకు రకరకాల బాధతో బాధపడుతున్నాను, ఆల్రెడీ కదలలేని బాధలు నేను ఉన్నాను, దాన్ని బట్టి ఇది కూడా వచ్చేసిందంటే నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుందని. ఆయుర్వేదిక్ రిహాబ్ అట్లాంటి ఏం పెయిన్స్ ఉండదు, చాలా సూదింగ్గా ఉండి ఆయిల్ మసాజ్తో పాటు వచ్చిన రీహాబిలిటేషన్ ఉంటుంది. అది కూడా సర్జరీ కేసెస్ నేను ముందు చెప్పినట్టు, అది బ్రెయిన్ సర్జరీ కానీ, హార్ట్ సర్జరీ కానీ, నీ జాయింట్ సర్జరీ కానీ, ఏదన్నా ఆర్థోపెడిక్ కేసెస్ కానివ్వండి, మస్కులర్ డిస్ట్రాఫీ కానివ్వండి, పారాలిసిస్ ద్వారా స్ట్రోక్ వచ్చిన కేసెస్ కానివ్వండి, ఆయుర్వేదిక్ రీహాబ్ ద్వారా మనకి చక్కటి ఇంప్రూవ్మెంట్ చాలా త్వరగా రావడం అనేది ఉంటుంది. అలా మీరు ఎదురు చూస్తూ ఉంటే మీకు ఉన్న కరెక్ట్ దారి, direction is none other than KSAC hospitals. God bless.